ఎలా చేయబోతున్నాడు ఆయన? నీకు అరణ్యంలో మార్గం కనిపించకపోవచ్చేమో. మన జీవితాలు అరణ్య జీవితాలు కదా. ఎప్పుడు ఎలా వెళ్తామో, ఏ సమస్య ఎప్పుడు వచ్చి పడుతుందో మనకు తెలియదు, దారి ఎటు వెళ్ళాలో మనకు తెలియదు. అందుకని ఆయన అన్నాడు, నేను అరణ్యంలో త్రోవ కలుగ చేయుచున్నాను. మన పరిస్థితులు ఎలా ఉంటాయో మనకు తెలియదు. ఏ సమస్యలు గుండా మనం వెళ్తున్నామో దానికి సొల్యూషన్ ఏంటో మనకు తెలియదు. మనకు తెలియకపోవచ్చు, కానీ దేవాది దేవునికి తెలుసు, సర్వసృష్టికర్తకు తెలుసు, నీవు నేను పూజిస్తున్న మన సృష్టికర్తకు తెలుసు కదా. అందుకనే ఆయన అంటాడు, యెహోవాను దేవునిగా గల జనులు ధన్యులు. మనం ధన్యులం. ఎందుకు? ప్రతి పరిస్థితి ఆయన ఆధీనంలో ఉంది. ఆయన చేయి మించిపోయింది ఏది లేదు. ఏ పరిస్థితి అయినా కావచ్చు, అరణ్య జీవితం కావచ్చు మనది, ఎండిపోయిన జీవితం కావచ్చు, ఎడారి జీవితం కావచ్చు, పర్వాలా. నీ సమస్యను ఆయన వద్దకు తీసుకువెళ్ళినప్పుడు, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీ జీవితంలో నూతన క్రియ చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దానిని చిగురింపు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దాని గురించి ఆలోచించు అంటున్నాడు. గడిచిన సంవత్సరాల గురించి ఆలోచించమాక, గతం ఆలోచించమాక, మునుపటి వాటిని ఆలోచించమాక. అరణ్యంలో నేను త్రోవను చూపిస్తాను, నీకు ఎలా వెళ్ళాలో, చక్కగా బయట ఎలా పడాలో నీకు చెప్తాను, నేను నీ ముందర నేను నడుస్తాను. అయితే నువ్వు చేయాల్సింది మర్చిపోవాల్సిన విషయాలు మర్చిపో. మర్చిపోకుండా నువ్వు ముందుకు ఎలాగో వెళ్ళలేవు. గతాన్ని పట్టుకొని నువ్వు వేలాడలేవు. గతాన్ని పట్టుకున్నంతసేపు నీకు భవిష్యత్తు అనేది కనపడదు కదండి. మనం పరుగు పందెంలో పరిగెడుతూ ఉన్నప్పుడు ఎవరైనా వెనక పట్టుకొని ఉంటే మనం ముందుకు వెళ్ళగలమా? మన నడకను ముందుకు తీసుకువెళ్ళగలమా? మన ప్రయాణాన్ని కొనసాగించగలమా? ఖచ్చితంగా గతం అనేది అలాంటిదే, మనల్ని అక్కడే పెట్టే ప్రయత్నం చేస్తుంది. మన పాత జీవితం అక్కడే పెట్టే ప్రయత్నం చేస్తుంది. గతంలోనే మనం పాతుకుపోయేలా చేస్తుంది. ముందుకు వెళ్ళడానికి వాడికి ఇష్టంలా. అపవాది మనల్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేయడు. వాడు పట్టుకొని లాగుతుంటాడు. ప్రతి ఆలోచన తీసుకొని వస్తుంటాడు, ప్రతి సమస్య తీసుకొని వస్తుంటాడు. ఎన్ని తప్పులు చేసావు కదా, ఎన్ని పాపాలు చేసావు కదా, నిన్ను దేవుడు క్షమిస్తాడా, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నావు? అనేకమైన ఆలోచనలు తీసుకొని వస్తే మనం మర్చిపోయిన వాటిని కూడా వాడు ముందుకు తీసుకొని వస్తాడు. కాబట్టి నువ్వు చేయాల్సిన పని మునుపటి వాటిని అస్సలు జ్ఞాపకం చేసుకోవద్దు. అవి ఎలాంటివైనా నూతన క్రియ చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు ఈ సంవత్సరం. నూతన మార్గంలో నడిపించడానికి. అరణ్య జీవితమేమో మార్గాన్ని చూపిస్తాడు ఆయన. అరణ్యములో త్రోవను కలగ చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఎండిపోయిన జీవితమేమో, ఎడారి జీవితమేమో, ఆయన ఏదో ఒక వాటర్ బాటిల్ ఇవ్వాలని అనుకోవట్లా. నీటి చుక్కలు ఒక చిన్న ఒయాసిస్ నీకు నీ ముందర తీసుకురావాలని ఆయన ఇష్టపడట్లా. ఏమి ఇష్టపడుతున్నాడు? నదులు కదండి. ఎడారిలో నదులు, ఒక నది కూడా కాదు, నదులు పారజేయుచున్నాను.
కనుచూపు మేరలో సమాధానం లేదేమో, కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, జీవం లేదని అనుకుంటున్నావేమో, సమస్యలకు సమాధానం లేదనుకుంటున్నావేమో, జీవము జీవజల నదులను నేను నీకు ముందర తీసుకురాబోతున్నాను, తీసుకురావడానికి ఇష్టపడుతున్నాను. అయితే నువ్వు చేయాల్సిన పని ఏం చేయాలి? మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. గడిచిన సంవత్సరం, గడిచిన జీవితాన్ని, పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవద్దు. ఏ పరిస్థితి అయినా దానిని నేను చిగురింపచేస్తాను. నూతనముగా నూతన క్రియను నేను నీ జీవితంలో మొదలు పెడతాను. నీ జీవితం మళ్ళీ చిగురించబోతుంది.